హలో అండి అందరికీ. ఏంటి చేపలు చూపిస్తున్నాను అనుకుంటున్నారా? అవును, ఈరోజు చేపల పులుసు చేస్తున్నాను లంచ్ కోసం. అయితే చేపల పులుసు చేయడమేమో కానీ చేపల క్లీనింగ్ మాత్రం చాలా కష్టమండి. తెచ్చిన దగ్గర నుంచి ఒక half an hour one hour వరకు పడుతుంది ఇవి క్లీనింగ్ చేయడమే. వాళ్ళు కట్ చేసి ఇచ్చినవి కూడా నేను క్లీన్ చేసేసరికి నాకు అంత టైం పడుతుంది. ఉప్పు పసుపు వేసి నీట్గా క్లీన్ చేసుకుంటాను అనమాట. సరిగ్గా క్లీన్ చేసుకోకపోతే ఏంటంటే కొంచెం వాసన అలాగా ఉంటాయన్నమాట, ఇష్టపడరు. అందుకోసమే నీట్గా క్లీన్ చేసుకొని ఆ తర్వాత వంట చేసుకుంటాను. మా పెళ్ళికి ముందు మా అమ్మ ఎప్పుడూ చెప్పేది, ఏమైనా వంటలు నేర్చుకోండి ఖాళీగా ఉన్నప్పుడు, కనీసం నేను చేసేటప్పుడు చూడండి, అలా అయినా మీరు తర్వాత పనికొస్తాయి అని చెప్తే మేము వినేవాళ్ళం కాదు. నేను మా చెల్లి ఇద్దరం వంటగది వైపు కూడా చూసేవాళ్ళం కాదు. ఎప్పుడూ కూడా మా టైం వచ్చినప్పుడు మేము నేర్చుకుంటాంలే, అప్పుడు నువ్వు మా ఇంటికి వస్తే మేమే వండి పెడతాం కదా, ఇప్పుడు నువ్వే చెయ్యు అన్నట్టు మాట్లాడేవారు. ఇప్పుడు తెలుస్తుంది, అప్పుడు మా అమ్మ చెప్పే మాట వినుంటే బాగుండేది, ఈరోజు ఎంత ఇబ్బంది లేకపోదును అని ఒక్కొక్కసారి నాకు అనిపిస్తుంది. నేను ఫస్ట్ టైం చేపల పులుసు చేసేటప్పుడైతే నాకు అసలు చేపల గురించి ఏమీ తెలియదు అనమాట. ఎప్పుడైనా మా అమ్మ అయినా లేకపోతే మా అత్తయ్య అయినా మా ఇంటికి వస్తేనే మేము చేపలు తెప్పించేవాళ్ళమి, వాళ్ళు వండుతారు కాబట్టి. నాకైతే చేపలు వండడం రాదు. ఫైనల్గా అలా మెల్లిమెల్లిగా నేర్చుకున్నాను అనమాట. నేను తినకపోయినా పిల్లల కోసమైనా నేర్చుకోవాలి కదా, అలా నేర్చుకున్నాను ఈ రెసిపీ. ఇదైతే మా అమ్మ ఇలాగే చేస్తుందండి, మా అమ్మ దగ్గర నుంచే నేర్చుకున్నాను. ఇదేమి పెద్ద ప్రాసెస్ కాదు, చాలా సింపుల్ అనమాట. ఫస్ట్ టైం చేసేటప్పుడు అంత పర్ఫెక్ట్గా రాలేదు కానీ ఆ తర్వాత తర్వాత బాగానే వచ్చింది. ముందు ఆనియన్స్ పచ్చిమిర్చి కట్ చేసి వేసుకొని అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకొని పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలి. తర్వాత కరివేపాకు వేసుకోవాలి. చేపల పులుసుకి అయితే కరివేపాకు ఫ్లేవర్ చాలా బాగుంటుందండి. ఇవన్నీ బాగా వేగిన తర్వాత ఒక రెండు టమాటాలను పేస్ట్లా చేసుకొని వేసుకోవాలన్నమాట. ఈ టమాటా పేస్ట్ అంతా కూడా పచ్చివాసన పోయేంత వరకు బాగా ఫ్రై చేసుకొని ముందుగా క్లీన్ చేసి పెట్టుకున్న చేప ముక్కలను కూడా వేసుకొని కలుపుకోవాలి. ఈ టమాటా పేస్ట్ ఇదంతా కూడా చేప ముక్కలకు బాగా పట్టించుకోవాలి. ఒకసారి చేపల్ని వేసిన తర్వాత మనం పదే పదే గరిటె పెట్టి కలపకూడదండి, చేపలు వీడిపోతాయి. అదంతా కూడా బాగా వేగిన తర్వాత ముందుగా మనం ఒక అరగంట పాటు నానబెట్టుకున్న చింతపండు గుజ్జును తీసుకొని ఇందులో వేసుకోవాలన్నమాట. పులుపుకు తగిన వాటర్ యాడ్ చేసుకొని బాగా మరిగించుకోవాలి. చేపల పులుసు మరగడానికి ఎక్కువ టైం ఏమీ పట్టదండి, తొందరగానే అయిపోతుంది. ఫైనల్గా చేపల పులుసు మరిగిపోయిన తర్వాత కొద్దిగా కొత్తిమీర వేసుకొని ఆఫ్ స్టవ్ ఆఫ్ చేసుకోవడమే. చాలా సింపుల్, ఈజీ కూడా, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. మా అమ్మ ఎప్పుడు ఇలాగే చేస్తుంది, నాకు కూడా చాలా ఇష్టం ఇలాగా. కొంతమంది ఫిష్ కర్రీ లాగా గ్రేవీ కర్రీలా చేసుకుంటారు, నేనైతే ఎప్పుడు ఇలాగే చేస్తాను. మరి మీ ఇంట్లో మీరు చేపలు ఏ విధంగా ట్రై చేస్తారో కామెంట్ చేయడం మర్చిపోవద్దు. ఎవరైనా ట్రై చేయాలంటే ఖచ్చితంగా ట్రై చేయండి, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది, పర్ఫెక్ట్గా వస్తుంది కూడా. చాలా సింపుల్ ఈజీ మెథడ్ అనమాట. మా అమ్మ దగ్గర నుంచే నేను నేర్చుకున్నాను. ఇప్పటికి కూడా మా అమ్మ మా ఇంటికి వస్తే మా అమ్మే వంట చేస్తుంది. ఒకవేళ నేను మా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళినా కూడా మా అమ్మే వంట చేస్తుంది. అక్కడికి వెళ్తే అస్సలు ఏమి చేయబుద్ధి అయ్యేదనమాట. వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్.